హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజైతే టైలరింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. టుడే వీడియో వచ్చేసి కొత్తగా నేర్చుకున్న వాళ్ళు normal blouse cutting and stitching ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా క్లారిటీగా వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది మంచిగా టూ లేయర్స్లో అయితే వేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది మన ఆపోజిట్లో ఉండాలండి. ఈ విధంగా ఆది బ్లౌజ్ తీసుకుని మనం బాడీ లెంత్ ఎంత ఉన్నది అనేది మనం చూసుకుందాము. బాడీ లెంత్ వచ్చేసి కింద డాట్ నుంచి షోల్డర్ వరకు ఈ విధంగా పెట్టుకోండి. అలాగే కొచ్చు కోసం కింద మార్క్ చేసుకోండి, పైన మార్క్ చేసుకోండి. ఒకసారి టేప్తో అయితే కొలుచుకుంటున్నాను. ఎక్కువ ఫోర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ అట్లా వస్తుందండి. ఈ విధంగా చూసుకుని నేను ఒక ఫోర్టీన్ ఇంచ్ ఇంచెస్కి అయితే పెడుతున్నాను. అలాగే మన బాడీ లూజ్ ఎంత అనేది ఆది బ్లౌజ్ తీసుకుని బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కొచ్చు కొచ్చిన కొచ్చు దగ్గర అయితే హ్యాండ్ పెట్టుకుని మనకి ఎంతైతే లూజ్ ఉందో అంతైతే మార్క్ చేసుకుంటున్నానండి ఇక్కడ. అలాగే మనం బ్యాక్ పార్ట్లో మన డాట్స్ అనేది వేసుకుంటాం కదా, దానికైతే ఒక వన్ ఇంచ్, అలాగే మన ఖర్చు కోసం రెండు ఇంచులు, మొత్తం టోటల్ అయితే త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి నేను. టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం అనేది తీసుకుంటున్నాను. వీడియో చూస్తున్న వాళ్ళు ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను షోల్డర్ వచ్చేసి ఐదున్నర అయితే పెడుతున్నానండి. కింద సంక్ డౌన్ కూడా ఐదున్నర పెడుతున్నానండి. ఈ విధంగా డ్రా చేసుకుందాము ఈ పాయింట్స్ అన్నీ. ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి.
ఇప్పుడు సంక రౌండ్ కోసం నేను ఒకటి పావు అయితే పెడుతున్నానండి. ఇది చిన్న బ్లౌజ్ కదా, ఒకటి పావు అయితే పెడుతున్నాను. ఈ విధంగా రౌండ్ చేసుకోండి. మీరు స్కేల్ కూడా యూజ్ చేస్తూ చేయొచ్చు, కరువు స్కేల్ అనేది ఉంటుంది కదండి, దాంతో కూడా యూజ్ చేయొచ్చు కొత్తగా నేర్చుకున్న వాళ్ళ కోసం. ఇప్పుడు మనం రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం చెక్ చేసుకుందాం. పైన అయితే షోల్డర్ దగ్గర కొచ్చుకి ఒక మార్క్ అయితే చేసుకున్నానండి. బ్లౌజ్ ఈ విధంగా వీడియోలో చూపించినట్లు ఆ షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకున్నట్లయితే నాకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అక్కడికి వచ్చిందండి. నాకు పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకున్నాను. క్రాస్గా అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి నేను రెండున్నర తీసుకుంటున్నానండి. షోల్డర్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అలాగే మన ఆది బ్లౌజ్ తీసుకుని నడుము ఎంత డీప్ తీసుకోవాలనేది ఈ విధంగా బ్లౌజ్ అయితే పెట్టుకుని కొంచెం పైకి మార్క్ చేసుకోండి. అదే ప్లేస్లో రెండున్నర మార్క్ చేసుకోండి. ఒక మార్జిన్ అయితే డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్నాక రౌండ్ ఇచ్చేసండి. నేను రౌండ్ నెక్ అయితే తీసుకుంటున్నాను ఈ విధంగా. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాము. చాలా ఈజీగా సింపుల్గా ఈ మెథడ్స్ని ఫాలో అయినట్లయితే మీరు చాలా ఈజీగా నేర్చుకోగలరు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. హ్యాండ్స్ అనేది ఫోర్ ఫోల్డింగ్స్ అయితే పెట్టుకోవాలి. ఓపెన్స్ అయితే మన ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అయితే మన సైడ్ ఉండాలండి. అది బ్లౌజ్తో ఫస్ట్ ఒక వన్ ఇంచ్ అనేది మనం లోపలికి హెమ్మింగ్ చేసుకుంటాం కదా, హ్యాండ్ కిందన ఫోల్డింగ్ కోసం వన్ ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నాను. తర్వాత ఆది బ్లౌజ్తో హ్యాండ్ లెంత్ అనేది తీసుకుంటున్నాను కొచ్చుతో సహా ఇలా ఆది బ్లౌజ్తో.
ఇక్కడ ఒక మార్క్ చేస్తాం కదా, అదేవిధంగా ఒక మార్జిన్ స్ట్రైట్గా సమానంగా తీసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది డ్రా చేసుకుందాము. ఇప్పుడు సంక డౌన్ అనేది రెండున్నర తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఒక ఐదున్నరే పెట్టుకున్నాం కాబట్టి దానికి రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. నార్మల్ బ్లౌజెస్ పెద్ద బ్లౌజెస్కి అయితే ఒక త్రీ ఇంచెస్ అనేది సంక డౌన్ అయితే తీసుకోవాలండి. నేనైతే దీనికి రెండున్నర మాత్రమే తీస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ వన్ ఇంచ్ దగ్గర నుంచి డౌన్ తీసుకున్నారు కదా, అక్కడైతే ఒక చిన్న మార్క్ అయితే పెట్టేసుకోండి, రౌండ్ మంచిగా తీయడానికి ఉంటుంది. ఈ విధంగా ఎస్ షేప్లో కరువు తీసుకోండి హ్యాండ్కి. ఈ విధంగా చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఆది బ్లౌజు హ్యాండ్ అనేది పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చండి మీరు. ఈ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు హ్యాండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని. కరెక్ట్గానే వచ్చిందండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోయింది నాకైతే. ఇప్పుడు హ్యాండ్ కూడా కట్ చేసుకుందాము. ఇంకా మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు రిమైనింగ్ క్లాత్ అయితే మనం కట్ చేసేసుకుందాము. ఈ విధంగా టూ ఫోల్డింగ్లో పెట్టుకుని, ఫోల్డింగ్స్ అనేది మన సైడ్ ఉండాలండి ఈసారి. ఫ్రంట్ పార్ట్కి కింద ఒక టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ పెట్టి వేస్తాం కాబట్టి. బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుని క్రాస్గా మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకుని ఆ బ్లౌజ్ అయితే తీసేసుకోండి. ఫ్రంట్ డీప్ అయితే నేను ఒక ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నానండి ఫ్రంట్ పార్ట్కి. మనం విడ్త్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాం కదండి, అదే ప్లేస్లో ఐదు ఐదు ఇంచెస్ దగ్గర రెండున్నర విడ్త్ అయితే తీసుకోండి. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని దీనికి కూడా రౌండ్ అనేది ఇచ్చేసుకుందాము.
ఈ విధంగా కొంచెం ఒక పావించు లోపలికి డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో సంక లోతు అయితే తీసుకోవాలండి. ఒక పావించు అయితే నేను చూపించినట్లు మార్క్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో సంక లోతు. ఇప్పుడు ఉక్సీ పట్టి దగ్గర ఆది బ్లౌజ్ అయితే తీసుకుని నాలుగో ఉక్సీ దగ్గర ఒక పావించ్ కిందకి అనేది మార్క్ చేసుకోండి. లేదా చిన్న బ్లౌజెస్కి అయితే ఒక టూ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. పెద్ద బ్లౌజెస్కి అయితే టేపు కింద నుంచి ఒకటిన్నర ఇంచెస్కి అనేది మార్క్ చేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా రెండు రకాలుగా కూడా చూసుకోవచ్చు. అలాగే నడుము కరెక్ట్గా వచ్చిందా లేదో సైడు ఈ విధంగా కూడా చూసి చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంటుంది కదండి, ఆ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చూసుకుందాము. ఈ విధంగా డాట్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి డాట్ వరకు పెట్టుకుని ఒక పావు ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసుకోండి కొచ్చు కోసం. ఈ విధంగా పెట్టుకుని ఈ పాయింట్స్ అనేది డ్రా చేసుకుందాము. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. అలాగే స్టిచ్చింగ్ వీడియోలో ప్రతి ఒక్కటి డాట్స్ కానించి లోడింగ్ అన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. అలాగే షేప్ పెట్టీలు కూడా నేను కట్ చేసుకుంటున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో బెల్ట్ కూడా కట్ చేసుకున్నాను. మిగతా క్లాత్ కూడా మనం బ్లౌజ్ అయ్యేంత వరకు కూడా అవి మంచిగా పెట్టుకోవాలండి. ఎందుకంటే క్రాస్ పీసెస్కి అవన్నీ మనకి కావాలి కాబట్టి ప్రతి పీస్ కూడా మనకి మంచిగా పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్, షేప్ పట్టి, బెల్ట్ అన్నీ రెడీ చేసుకునే విధంగా పెట్టేసుకోండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేద్దాము. ఈజీగా స్టిచ్ కూడా చేసుకుందామండి.
ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందామా. బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా తీసుకుని నడుముకి బెల్ట్ వేస్తాం కదండి, అది జాయిన్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకుందామండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ కూడా అనేది వేసుకుందామండి. అప్పుడు ఫోల్డింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, హెమ్మింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు అలాగే షోల్డర్ దగ్గర నుంచి కిందకి మంచిగా పెట్టుకుని డాట్స్ అనేది వేసుకుందాము. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి కిందకి పెట్టుకుని ఆ డాట్ ఈ డాట్ సమానంగా వచ్చిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకుని మీరు సెకండ్ డాట్ కూడా వేసుకోండి. డాట్ లెంత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెడుతున్నానండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ దగ్గర తీసుకుని డాట్ సైజ్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ అయితే తీసుకున్నానండి. అలాగే రెండున్నర డాట్ లెంత్ అనేది తీసుకున్నాను. ఈ డాట్స్ దగ్గర చాలామందికి మిస్టేక్ అనేది వస్తుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా సమానంగా పెట్టుకుని రెండున్నరకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు మీ డాట్స్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే సమానంగా పర్ఫెక్ట్గా వస్తున్నాయో లేదో ఇక్కడ ఒక ట్రయాంగిల్ షేప్ అనేది రావాలండి. మీకు ఒక్కో డాట్కి మధ్య డిఫరెంట్ ఒక టూ ఇంచెస్ అన్నా వస్తుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోగలరు, మీకు మంచిగా వస్తుంది. నేను ఈ వీడియోలో చూపించినట్లు ఈ విధంగా మీకు వచ్చినట్లయితే మధ్యలో పప్పు కింద బాగా వస్తుందండి. చిన్న బ్లౌజ్ కాబట్టి రెండున్నర రెండు తీసుకున్నాను. అలా కాకుండా పెద్దది మీకు ఇంకా పప్పు కింద ఎక్కువ రావాలి అంటే, షేప్ రావాలంటే విడ్త్ అనేది తీసుకోవాలి, రెండున్నర మూడు అట్లా తీసుకోవాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా మన డాట్స్ అనేది స్టిచ్ చేసుకుందాము.
ఇలా రెండు డాట్స్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు సంక దగ్గర డాట్ అనేది ఆటోమేటిక్గా మీరు మార్క్ చేసుకోకుండానే వస్తుందండి. చూడండి, ఆ రెండు పట్టుకున్నట్లయితే మీకు షే కరెక్ట్గా రూట్ చూపిస్తుంది చూసారా. ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. కొత్త వారు అయితే మార్క్ చేసుకుంటారు, అదే ట్రైనింగ్ ఉన్న వాళ్ళైతే అసలు మార్క్ చేసుకోవసరం లేదండి, ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చేస్తుంది. ఈ విధంగా షేప్ అనేది మంచిగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్లౌజెస్ అన్నీ ఇక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు షేప్ పట్టి అనేది అదేవిధంగా సెకండ్ కూడా అలాగే చే కుట్టుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది. ఇప్పుడు షేప్ పట్టి అనేది ఈ విధంగా అయితే నేను కుట్టుకుంటున్నాను. ఈ విధంగా కుట్టుకుని లాస్ట్లో అనేది షేప్ బెల్ట్ మెజర్మెంట్ అయితే నేను లాస్ట్లో తీసుకుంటాను. ముందే అయితే కన్ఫ్యూజన్గా రెండు ఒకే సైడ్ కట్ చేస్తామని ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకుని దానికి ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ అయితే మనం డ్రా చేసుకుందాము. నేనైతే రెండు రెండున్నర తీసుకుంటున్నానండి. ఇక్కడ టూ ఇంచెస్ ఒక పావు ఇంచు ఖర్చు కోసం, అలాగే మనకి షేప్ బెల్ట్ ఎంత ఉందో కూడా తీసుకున్నాము. ఈ విధంగా చూపించినట్లు డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మన షేప్ బెల్ట్ లోడింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చాలా ఈజీగా లోడింగ్ అనేది చేసుకోవడం వల్ల మీకు లోపల నుంచి ఈసుల కింద అలాగా థ్రెడ్స్ అనేది మనకి బయట రాకుండా ఉంటుంది. రైట్ సైడ్లో రెండు రైట్ సైడ్లో పెట్టుకుని ఈ విధంగా మీరు స్టిచ్ చేసుకోండి వీడియోలో చూపించినట్లు. ఒకటికి రెండు సార్లన్నా చూసుకుని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఆ డాట్ అనేది లోపలికి కొచ్చు లోపల పెట్టేసుకుని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. రాని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, నా వీడియో వాళ్ళకి యూజ్ అవుతుందని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు రెండు అనేది స్టిచ్ చేసుకుందామండి. లోపల క్లాత్ లోపలికి మంచిగా పెట్టేసుకోండి, బయట స్టిచ్చింగ్లో పడకుండా ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు రివర్స్లో తిప్పేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మీకు గే థ్రెడ్స్ అనేది కూడా బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేసింది. అలాగే సెకండ్ పార్ట్ కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజు పట్టి అనేది వేసుకుందాము. ఉక్స్ పట్టి అనేది రై రైట్ సైడ్లో అనేది పైన పెట్టేసుకోవాలండి. పైన రైట్ సైడ్లో పెట్టుకుని లోపలికి ఈ విధంగా కిందకి మార్క్ చేస్తుంది మడత పెట్టేసుకోవాలండి. ఇది కాజా పట్టి. కొంతమంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళు రెండు ఒకేలా పెట్టేస్తారండి, వాళ్ళకి కన్ఫ్యూజన్ అయిపోతారు. ఇది రాంగ్ సైడ్లో రైట్ పెట్టుకుని పెట్టుకోవాలండి. కింద నుంచి ఈ విధంగా కింద ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక పావు ఇంచ్ అనేది బయటికి ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఒక పావు ఇంచ్ అనేది బయటికి ఫోల్డ్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మన కుట్టు ఎక్కడుందో అక్కడికే రావాలండి మడత అనేది. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇది లోపలికి ఉండడం వల్ల మీరు ఉక్సి పెట్టుకున్నప్పుడు మధ్యలో గ్యాప్ కూడా కన కనబడకుండా ఉంటుంది మీరు బయటకు పెట్టడం వల్ల. అలాగే మధ్యలో కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఆ మధ్యలో మనకి థ్రెడ్ అనేది వేస్తారు కదా, ఉక్సీలు వేస్తారు కదా, మధ్యలో కాజా అనేది వేస్తారండి. ఈ విధంగా కాజా పట్టి ఉక్సీ పట్టి అయిపోయిన తర్వాత మనకి సమానంగా వచ్చినాయో లేదో ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఆది బ్లౌజ్తో పెట్టుకుని ఒక పావు ఇంచ్ పైకి కొచ్చులోకి తీసుకుని రిమైనింగ్ అనేది కట్ చేసుకోండి చిన్నగా. అలాగే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకున్నట్లయితే మీకు చూసారు కదా కరెక్ట్గా వచ్చింది నాకైతే. ఈ విధంగా రాకపోతే కిందన చిన్నది కట్ చేసుకుంటే మీకు మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ అనేది జాయిన్ చేసుకుందాము. షోల్డర్ జాయిన్ చేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి.
ఇప్పుడు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకుందాము. మీరు ఈజీగా నేర్చుకుంటే వన్ అవర్లోనే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్కి లోత్ అయితే తీసుకోవాలి కదా, నేను కుట్టినప్పుడే తీస్తానండి. ఫ్రంట్ పార్ట్ ఏ ఎటు సైడ్ ఉందో లోత్ అనేది అటు సైడే, మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఈ విధంగా కొంచెం లోత్ అనేది తీసుకోవాలి. మీకు ఈజీ కూడా అయిపోతుంది. ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది అయిపోయిన తర్వాత నేను క్రాస్ పీస్తో మెడ కూడా జాయిన్ చేసుకున్నానండి. ఈ విధంగా మడత పెట్టేసుకుని ఫోల్డింగ్ అనేది చేసుకుని హెమ్మింగ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బ్లౌజ్కి క్రాస్ క్రాస్ పీస్ అనేది తీసుకుంటే మీకు మంచిగా ఫోల్డింగ్ స్టిచ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ కూడా మన ఈ విధంగా పెట్టుకుని నడుము లూజ్ ఒకసారి ఆది బ్లౌజ్తో చూసుకోండి. మీకు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ మంచిగా రావాలంటే ఈ విధంగా measurement అనేది ఆది బ్లౌజ్తో ఒకసారి పెట్టుకుని చూడండి. అప్పుడు ఈజీగా మీకు సైడ్ స్టిచ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుని అక్కడ స్టిచ్ చేసేసుకోండి. అలాగే సంక లూజ్ కూడా చూసుకుని ఈ విధంగా మన కింద కూడా మార్క్ చేసుకున్నాం కదా స్ట్రైట్గా, ఈ విధంగా ఖర్చులు అనేది కూడా వేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే లాస్ట్లో కట్ చేసుకొని నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసేయండి. చూసారు కదా, బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చాలా ఈజీగా వన్ అవర్లోనే మీరు నేర్చుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.